Hi friends, welcome to my channel Sumathi P mini vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? తమ్నేల్ చూసే ఉంటారు, వేములవాడ శ్రీ రాజరాజేశ్వర ఆలయంకి వెళ్తున్నానని తమ్నేల్ పెట్టాను కదా. ఇది ఎప్పటి నుంచో అనుకుంటున్నామండి, కానీ కుదరలేదు. ఇప్పటికి కుదిరింది. దసరా హాలిడేస్లో కూడా వెళ్ళలేకపోయాము, ఇప్పటికి కుదిరింది. సో ఎర్లీ మార్నింగ్ బయలుదేరిపోయాము, సెవెన్ సెవెన్ థర్టీ అలా బయలుదేరామండి. అప్పటికి ఇంకా ఎండ కూడా రాలేదు, చూసారా? చాలా కూల్గా ఉంది వెదరు, ఎండ ఏం రాలేదు, సూర్యుడు కూడా రాలేదన్నమాట. సూర్యుడు వస్తేనే కదా ఎండ వచ్చేది, ఏమి రాలేదు, వెదర్ కూల్గా ఉంది. సరే అని చెప్పేసి అవుటర్ ఎక్కేసాము, ఓఆర్ఆర్ ఎక్కేసామన్నమాట. వెళ్తూ ఉన్నాము, చాలా బాగుంది, మంచి గ్రీనరీగా అటు ఇటు కొండలు, అవుటర్ రింగ్ రోడ్ చాలా మంచిగా అనిపించింది. ఈ గ్రీనరీ అంతా బాగుందని చెప్పేసి నేను దీన్ని డిలీట్ చేయకుండా అలాగే ఉంచాను. మీరైతే చూసేయండి విత్ మ్యూజిక్ తోటి. ఇంకా ఇక్కడ ఎక్కితే మనం సిద్దిపేటలో దిగుతామేమో, సిద్దిపేటలో ఆగుదాము. ఇదంతా అటు ఇటు గ్రీనరీతో చాలా బాగా అనిపించింది. అందుకని ఉదయాన్నే డ్రైవింగ్ కూడా చాలా బాగుందన్నమాట. అందుకని చెప్పేసి ఈ వీడియో అలాగే ఉంచాను, ఈ క్లిప్సింగ్స్. మొత్తానికి సిద్దిపేట వచ్చామండి. ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ రింగ్ రోడ్ దగ్గర ఎటు వెళ్ళాలో కొంచెం కన్ఫ్యూజ్ ఉండే, అందుకని వేరే వాళ్ళని అడిగాము. అడిగితే వాళ్ళు ఇక్కడ ఈ రింగ్ రోడ్ నుంచి స్ట్రైట్ వెళ్ళిపోండి అన్నారు. సో సిద్దిపేటలో నుంచి స్ట్రైట్గా మనం వేములవాడ రూట్కి వెళ్ళిపోవాలని చెప్పారు. సో అలాగే మనం బయలుదేరిపోయామన్నమాట. సిద్దిపేట దాటిన తర్వాత ఈ కమాన్ వచ్చింది, రాజరాజేశ్వరి స్వామి దేవస్థానం అని ఉంది కదా. సో ఈ కమాన్ వచ్చింది. ఇక్కడ నుంచి మనం సిరిసిల్ల వెళ్ళాలి మళ్ళీ. ఈ టెంపుల్ చాలా బాగా అనిపించింది, అందుకనే తీసాను. ఏదో అమ్మవారి గుడిలా ఉంది. ఇది సిరిసిల్ల రూట్ అంట. సో మనం సిరిసిల్లాలోకి ఎంటర్ అవబోతున్నాం అనమాట. మెదక్ మెదక్ ఏం వెళ్ళాము, ఇది సిద్దిపేట, సిద్దిపేట నుంచి సిరిసిల్ల అనమాట. సిరిసిల్ల దాటిన తర్వాత వేములవాడ వస్తుంది. సో ఇదంతా సిరిసిల్ల రూటే. ఇది కూడా చాలా బాగుంది నాకు. మంచి రోడ్లు అయితే చాలా బాగున్నాయండి, ఎక్కడ అంతరాయం అయితే కలగలేదు. చక్కగా ఎర్లీ మార్నింగ్ జర్నీ చాలా బాగుంది. ఇంకా మేము ఈ టైంకి ఎండ కూడా వచ్చేసిందిలేండి, పది పదిన్నర అయింది మంచిగా ఆ టైంకి. సో రోడ్లు కూడా చాలా బాగున్నాయి, కాకపోతే కొంచెం జాగ్రత్తగా వెళ్ళాలి. సింగిల్ రూట్ లాగా ఉంది, డబుల్ రూట్ అది. ఇది సిరిసిల్ల దగ్గర ఇది చెరువు అంట, చాలా పెద్దదండి, చాలా బాగుంది. ఇది బాగుంది కదా అని చెప్పేసి తీసాను. ఇది సిరిసిల్ల ఊరంతా అటు ఉందంట. సో మనం ఇప్పుడు ఇటు వెళ్ళిపోవాలన్నమాట. అక్కడ కూడా ఒక రింగ్ రోడ్ వచ్చింది. ఇదిగో ఇక్కడ నుంచి ఇటువైపు వెళ్తే సిరిసిల్ల సిటీలోకి, ఆ ఊర్లోకి వెళ్ళొచ్చు అంట. ఇటు వెళ్తే స్ట్రైట్గా వెళ్తే వేములవాడ అంట. సరే అని చెప్పేసి మనం ఇంకా స్ట్రైట్గా వెళ్ళిపోతున్నాము. సో వేములవాడకు దగ్గరలో ఉన్నాం, ఇంకా వేములవాడ రూట్కి అయితే వచ్చేసాం. సిరిసిల్ల కూడా దాటేసాం. అదిగో టెంపుల్కి దగ్గరలో ఉన్నామండి. ఇది భలే బాగుంది కదా అక్కడ పక్కన. ఇంకా అదిగో చూసారు కదా, ఇదంతా వరంగల్ పోర్ట్లో ఆ కమాన్లు ఉన్నట్టున్నాయి కదా, చాలా బాగా అనిపించింది నాకు అవి.
ఇక్కడ పైన అవి చూసారా, త్రిశూలం లాగా భలే ఉన్నాయి అవి. సరే మొత్తానికైతే వేములవాడ చేరుకున్నాము. కార్ పార్కింగ్ చేసి లోపలికి వచ్చాము. ఇది ధర్మగుండంకు దారంట. ఇక్కడ అందరూ స్నానాలు చేసి తడిబట్టలతోటే దర్శనానికి వెళ్ళిపోతున్నారండి. అండ్ కొంతమంది పూజారుల చేత ఏవో పిండ ప్రదానాల్లో ఏయో కర్మక అంటే సంబంధించిన ఏవో చేయించుకుంటున్నారు. ఇంకా సరే అని మేమైతే జస్ట్ కాళ్ళు కడుక్కొనేసి ఇంకా లోపల దర్శనానికి అయితే వెళ్ళిపోయాము. ఇక్కడ లోపల గుడిలో అండి, ఇది ధ్వజస్తంభం దగ్గర గర్భగుడిలో, అది మెయిన్ దారి అక్కడ అనమాట. అటు నుంచి దర్శనానికి వెళ్ళాలి. సో నేను ఇక్కడ ఈ సరౌండింగ్స్ అంతా తీస్తున్నాను చూడండి. ఈ ఇక్కడ ఈ ఉన్నాయి కదా ఈ కోడెలు ఎద్దులు, ఇది ప్రత్యేకత, ఇది మీకు చెప్తాను. ఓం నమః శివాయ అనుకోండి అందరూ. ఇక్కడ గుడికి ఎదురుగా మసీదు కూడా ఉందండి. నాకైతే చాలా ఆశ్చర్యం కలిగించింది, గుడిలో మసీదు ఏంటా అని. చాలా బాగా అనిపించింది. మరి ఇది ఇది ఎందుకో ఏంటో స్టోరీ నాకు క్లారిటీగా తెలియదు. అక్కడ ఏదో చెప్పారు వాళ్ళు అడిగితే. అక్కడ ఇదిగో ఈ మసీదు, అక్కడ ఈ లోపల ఇదేదో ఉంది. సో అక్కడికి వెళ్ళి దండం పెట్టుకున్నాము. అతను ఏదో ఈ బూది లాంటిది కూడా పెట్టాడు. నాకైతే దర్శనం అయిపోయిందండి. లోపల మొబైల్ అలో లేదు, అందుకని జస్ట్ ఈ బయట మాత్రమే తీస్తున్నాను వీడియో. లోపల మొబైల్ అలో లేదు. చక్కగా దర్శనం కూడా చేసుకొని వచ్చాము. ఇక్కడ ఈ కోడెలు ఉన్నాయి కదా, ఇదిగో ఈ కోడెలు చూసారు కదా, ఇవి ఈ కోడెల్ని కట్టి గుడి చుట్టూ ఐదు ప్రదక్షిణలు చేసి అండ్ కోరికలు కోరుకుంటే నెరవేరుతాయంట అండి. ఇక్కడ ఈ కోడెలను గుడి చుట్టూ తిప్పటమే ప్రత్యేకత. అందరూ అదిగో చూడండి, అందరు ఈ కోడెలను తీసుకొని గుడి చుట్టూ తిప్పి కోరికలు కోరుకుంటే ఖచ్చితంగా నెరవేరుతాయంట. దక్షిణామూర్తి స్వామి వేములవాడలో వెలిచాడు. ఇక్కడ కాలభైరవుడు అండ్ ఆంజనేయ స్వామి. ఇక్కడ దక్షిణామూర్తి స్వామి విగ్రహ శివలింగం ఉంది చూడండి, ఎంత బాగుందో. అండ్ బిల్వపత్రాలు అండ్ స్వామివారిని డెకరేట్ చేసే విధానం సూపర్గా ఉంది. నాకు చాలా బాగా నచ్చింది, మనసు చాలా సంతోషం అనిపించింది. దక్షిణాస్వామి స్వామి వారి దేవస్థానం అక్కడ లోపల. అండ్ ఇది చూడండి, ఇంక వెళ్దాం పదండి అంటే మా వారు చూడండి వేరే వాళ్ళు ఎవరో ఫోటో తీయమన్నారని తీస్తా ఉన్నాడు వాళ్ళని. అండ్ మా పాప భయపడుతూ భయపడుతూ వెళ్తుంది దాని దగ్గరికి, కానీ అవి ఏమనట్లా, చాలా అంటే చాలా ఫ్రెండ్లీగా ఉంటున్నాయి. అంటే మనుషుల మధ్య తిరుగుతున్నాయి కదా, సో అవేం బెదిరుకోవట్లేదు, తలలు కూడా తిప్పట్లేదు. భయపడుతూనే ఫోటో దిగింది మొత్తానికి. ఇంకా దర్శనం చేసుకొని బయటకు కూడా వచ్చేసామండి. ఇది ప్రసాదం కౌంటర్ అనమాట. ఇది గుడి బయ గుడి బయట ప్రసాదం కౌంటర్. ఇది ప్రసాదం కూడా తీసేసుకున్నాము. ఇది ప్రసాదం పులిహోర లేదంట, సో లడ్డు మాత్రమే ఉందంట. సర్లేండి ఏదో ఒకటి ఉన్నదేదో అని జస్ట్ తీసుకోవాలి కాబట్టి తీసుకున్నాము. ఒక లడ్డు తీసుకున్నాము. లడ్డు తినేసి కాసేపు కూర్చొని, టెంపుల్కి వెళ్ళినప్పుడు కాసేపు కూర్చోవాలి ప్రశాంతత కోసమైనా సరే.
మేమైతే అలాగే కాసేపు కూర్చున్నాం ప్రశాంతంగా. అప్పటికే లెవెన్ థర్టీ అలా అయిపోయింది. దర్శనం కూడా త్వరగా అయిపోయింది, పెద్దగా క్రౌడ్ కూడా ఏం లేరు. ఎందుకంటే వీకెండ్స్లో అయితే ఎక్కువ ఉంటారేమో, బట్ ఇది వీకెండ్ కాదు కదా, మామూలుగా వీక్ డేస్లో వెళ్ళాం కాబట్టి జనాలు కూడా ఏం లేరు. మేము ప్రశాంతంగా కాసేపు కూర్చున్నాము పిల్లలు మేము. సరే అని చెప్పేసి ఇంక బయలుదేరిపోయాము. ఇక్కడ చూసారా, పునః దర్శన ప్రాప్తిరస్తు అని ఉంది. నిజంగా వేములవాడ రాజన్న ఆ కరుణించి మళ్ళీ పిలిపిస్తే ఖచ్చితంగా వచ్చి దర్శనం చేసుకుంటాం స్వామి. ఆ శివుడాజ్ఞ లేనిది చీమైనా కుట్టదంట. అలాగే మాకు శివుడాజ్ఞ ఇన్ని రోజులు కలిగింది కాబట్టి వేములవాడ రాజన్నను దర్శించుకోవడానికి వెళ్ళిపోయామన్నమాట మేము. సరే అని చెప్పి ఇంకా రిటర్న్ అయిపోయామండి. సిరిసిల్ల కూడా దాటేసాము, సిద్దిపేట ఎంటర్ అయ్యాము. వర్షం స్టార్ట్ అయిపోయింది. ఇంకేం చేయాలి చెప్పండి. వర్షం స్టార్ట్ అయినా సరే ఇంకా అలాగే వెళ్తూనే ఉన్నాం ఎక్కడ ఆపకుండా. కాకపోతే ఈ మధ్యలో కొంచెం సేపు ఆపుకోవాల్సి వచ్చింది కారుని. ఇంకా సరే అని వెళ్ళాము. సిద్దిపేట కొంచెం దాటిన తర్వాత మళ్ళీ ఫుల్ క్రా అసలు రోడ్డు కూడా కనిపించినంతగా పడుతుంది అనమాట. ఎక్కువైపోయింది వర్షము. ఇంకేం చేస్తాను చెప్పండి, సరేలే అని చెప్పేసి అట్లాగే పాపం మా వారు తోలుతూనే ఉన్నారు కారు, కానీ డ్రైవ్ చేస్తూనే ఉన్నారు కానీ కనిపించట్లేదు. ఫుల్ వర్షం అనమాట, అసలు రోడ్డు కూడా కనిపించినంతగా అది స్నో లాగా పడుతుంది వర్షం. సరే అని చెప్పేసి ఒక సైడ్కి ఆపేసుకున్నామండి. వేరే వాళ్ళు కూడా అది ఒక కారు ఆపేశారు చూడండి. అలాగే మేము కూడా వేరే సైడ్ ఆపుకొని ఇంకా ఏం చేస్తాం, అందరం ఉండిపోయాము. ఇంక ఈ వర్షం తగ్గిన తర్వాత మేము ఎక్కడికి వెళ్ళాము, ఏ టెంపుల్కి వెళ్ళాము అనేది మీరు నెక్స్ట్ వీడియోలో చూడండి. ఇప్పటికైతే ఈ వీడియో చూసి లైక్, షేర్ చేసి సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో నచ్చింది అనుకున్నాను. Thanks for watching, bye. Thanks for watching, bye bye.